Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణ ఫలితాలు బీఆర్ఎస్ కి షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఏపీ వంతు వస్తోంది. అక్కడ అధికార వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుందని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏపీలో క్రమంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంటోంది. ఇంకో నాలుగు నెలల్లో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఈ దిశగా అనేక చర్యలు తీసుకుంటున్నారు. సిట్టింగ్లను మార్చాలని జగన్ భావిస్తున్నారు. గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామనే సంకేతాన్ని పంపించారు. మహిళా, యువజన విభాగాల్లో కీలక మార్పులు చేశారు. ఈ రెండు విభాగాల్లోనూ కొత్త కమిటీని నియమించారు. గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు ys jagan. ఈ పరిస్థితుల్లో ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై Times Now E T G opinion polls నిర్వహించింది. దీనికి సంబంధించిన సర్వే నివేదికను విడుదల చేసింది. అసెంబ్లీ ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సర్వే రిపోర్ట్ వెలువడటం ప్రాధాన్యతను సంతరించుకుంది. లోక్సభకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఆసక్తిని కలిగిస్తోంది. దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించింది Times Now ETG. అన్ని లోక్సభ నియోజకవర్గాల్లోనూ ఈ ఒపీనియన్ పోల్స్ ను నిర్వహించింది. అన్ని సామాజిక వర్గాల, వయస్సు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, వయోధిక వృద్ధులు ఇలా అన్ని కేటగిరీలకు చెందిన వారి నుంచి ఒపీనియన్ తెలుసుకుంది. దీని ప్రకారం చూస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే రాష్ట్రంలోని అన్ని లోక్సభ స్థానాలను కూడా అధికార Y S R Congress party clean sweep చేసి పారేస్తుంది. ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు సీట్లను వైసీపీ సొంతం చేసుకుంటుంది. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి దక్కే లోక్సభ స్థానాలు ఏమీ ఉండవంటున్నారు. గెలవడం అంటూ జరిగితే ఒక్క లోక్సభ సీటు మాత్రమే గెలుచుకుంటుంది. జనసేన, బీజేపీలు ఖాతా కూడా తెరవలేవు. ఓట్లను పరిగణలోకి తీసుకుంటే ఫ్యాన్ ప్రభంజనాన్ని సృష్టిస్తుంది. యాభై శాతం ఓట్లను కొల్లగొడుతుంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పోలైన ఓట్ల శాతం కంటే అధికంగా ఈసారి రానున్నాయి. తెలుగుదేశం పార్టీకి ముప్పై ఏడు శాతం, జనసేనకు పది శాతం ఓట్లు పడొచ్చు. బీజేపీకి దక్కే ఓట్ల శాతం ఒకటిగా తేల్చింది Times Now ETG. Lok Sabha సీట్లలో సాధించే విజయాన్ని అసెంబ్లీకి అన్వయించుకుంటే ఇక్కడ వైసీపీకి ఎదురు ఉండదు. ఇక్కడ క్లీన్ స్వీప్ నమోదవుతుంది. ఒక్కో లోక్సభ పరిధిలో సగటున ఏడు అసెంబ్లీ స్థానాలను లెక్కలోకి తీసుకుంటే వైసీపీ నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ సీట్లే లభిస్తాయి. నూట అరవై ఎనిమిది వరకు స్థానాల్లో గెలుస్తుందని సర్వేలు చెబుతున్నాయి.